దేవుని పరిశుద్ధమైనటువంటి నామంలో మీ అందరూ కూడా వందనాలను తెలియజేస్తుంటున్నాను. దేవుని ప్రజలారా, మరొకసారి మీతో మాట్లాడడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని బట్టి నేను ప్రభువుకు వందనాలను ఆరోపిస్తుంటున్నాను. దేవుని ప్రజలారా, మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారని, మీరందరూ కూడా ప్రార్థిస్తున్నారని, దేవుని వాక్యం ద్వారా ఆదరించబడుతున్నారని నేనైతే నమ్ముతుంటున్నాను. దయచేసి నా గురించి కూడా మీరు ప్రార్థించండి, నేను కూడా మీ గురించి ప్రార్థన చేస్తుంటున్నానని మీకు జ్ఞాపకము చేస్తుంటున్నాను. దేవుని జనాంగమా, మరి దినాన మరి మీరు చూసినటువంటి విధంగా నా గురి అనేటటువంటి ఒక నా పయనం అనేటటువంటి ఒక సందేశాన్ని మీ ఎదుటికి తీసుకురావాలని నేను ఆశిస్తుంటున్నాను. My goal. అవును, చాలా మందికి చాలా చాలా మందికి గమ్యము ఉంటారు.
గురి కలిగి చాలా
మరి కొంతమంది ఒక గురి ఏంటిదంటే ఒక మంచి విల్లా కొనుక్కోవాలని ఒక కొంతమంది గురి, ఒక మంచి సొంత గృహాన్ని కొనుక్కోవాలని కొంతమంది గురి, ఒక సొంత స్థలం ఉండాలని కొంతమంది గురి, ఒక సొంత వాహనం ఉండాలని కొంతమంది గురి, లేకుంటే కొంతమందికి మరి మరి మంచి ప్యాకేజ్, మరి శాలరీ వారి యొక్క గురి, లేకుంటే మంచి స్థానంలో ఉండాలనేటటువంటి గురి, మంచి దేశంలో వేరే దేశంలో ఉండాలనేటటువంటి గురి, ఒక మంచి దైవ భయం కలిగినటువంటి బిడ్డతో నా వివాహం జరగాలనేటటువంటి కొంతమందికి ఆ గురి కలిగి ఉంటారు. ఒక మంచి దైవ భయం కలిగినటువంటి వ్యక్తితో నా వివాహం జరగాలనేటటువంటి గురి, ఇలా రకరకాల గురి గమ్యము కలిగినటువంటి వారు మనందరి ఎదుట కనబడుతుంటారు. మనం కూడా అలాంటి వారు, మనకు కూడా ఒక గురి అంటూ గమ్యం అంటూ ఉంటుంది. మనం గురి గమ్యము లేనటువంటి వారము కాదు అనేటటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకము చేస్తుంటున్నాను. మరి ఈ దినాన నా గురి, మరి పౌలు భక్తుడు పౌలు యొక్క గురి ఏంటిదో ఈ దినాన ఒక నాలుగు విషయాలు మీ ఎదుటకు తీసుకురావాలని నేను కోరుతుంటున్నాను. దయచేసి మరి ఈ సందేశాలు మీరు ఆశీర్వదించబడుతున్నట్లయితే, ఈ సందేశాల ద్వారా మీరు దీవించబడుతున్నట్లయితే, ఈ సందేశాల ద్వారా మీరు ఆత్మీయమైనటువంటి జీవితం వృద్ధి చెందుతున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇతరులకు తప్పక షేర్ చేసి మరి యొక్క పరిచర్యను మీరు బలపరచాలని, మరి ఇంకా ముందుకు సాగడానికి ఇలాంటి ఒక సందేశాల ద్వారా మీ ఎదుటికి రావడానికి దేవుడు కృప చూపించాలని ప్రార్థించాలని నేను ప్రేమతో కోరుతుంటాను. దేవుని జనాంగమా, అపోస్తలుడైనటువంటి పౌలు గురించి తెలియనటువంటి వారు ఎవ్వరు కూడా క్రైస్తవ లోకములో ఉండరని నేనైతే భావిస్తుంటాను. ఎందుకంటే యేసు ప్రభు వారి తర్వాత మరి అంతగా తన గురించి మాట్లాడ మాట్లాడేటటువంటి వారే ఉంటారని, అంటే యేసు ప్రభు వారి తర్వాత తన గురించి ఎక్కువగా మరి మాట్లాడతారు. భక్తులే కావచ్చు, భక్తురాళ్ళే కావచ్చు, సేవకులే కావచ్చు, సేవకురాళ్ళే కావచ్చు, ఎంత పెద్దవాళ్ళైనా మరి అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్పినటువంటి మాటలను మరి మరి చెప్పకుండా ఎవ్వరు కూడా మరి వారి ప్రసంగాన్ని ముగించడం కూడా కొద్దిగా కష్టమే. అంటే అపోస్తులైనటువంటి పౌలు యొక్క జీవితం అంత ప్రభావితమైనటువంటి జీవితం, అంత బలమైనటువంటి జీవితం, అంత ప్రాముఖ్యమైనటువంటి జీవితం, అంత క్రైస్తవ లోకానికి అంతగా విలువను మరి నేర్పించినటువంటి జీవితం తన జీవితం. తన గమ్యం ఏంటిదో తెలుసుకుంటే చాలాసార్లు మన గమ్యాన్ని మనము అర్థం చేసుకోగలుగుతామండి. అవును, ఇతరులను చూసి చాలాసార్లు మనం నేర్చుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తే, ఇతరులు వెళ్తున్నటువంటి మార్గాన్ని బట్టి మన జీవితాన్ని కూడా సరి చేసుకోవడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. ఇతరులు నడుస్తున్నటువంటి మార్గాన్ని బట్టి మన నడవడికని కూడా మార్చుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇతరులు మరి మాట్లాడుతున్నటువంటి మాటల ద్వారా మన మాటల్ని కూడా సవరించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇతరుల యొక్క మరి ఆత్మీయ స్థితిని బట్టి మన ఆత్మీయ స్థితిని కూడా మెరుగు చేసుకునేటటువంటి అవకాశాలు చాలాసార్లు ఉంటాయి. మరి ఈ దినాన అపోసలైనటువంటి ఆ పౌలు గురించి మనం నేర్చుకోబోతుంటున్నాం. నేను నాలుగు విషయాలను మీ ఎదుటికి తీసుకురావాలనుకోండి. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. చాలా అవసరమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు జ్ఞాపకం, చాలా మనకు మన జీవితానికి ప్రయోజనకరమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి దేవుని జనాంగం చివరి వరకు కూడా వినండి. చివరి వరకు కూడా మరి స్కిప్ చేయకుండా ప్రతి మాట దేవుని మాట, ప్రతి మాట అవసరమైన మాట, ప్రతి మాట మరి ఆయన మాట, ఆయన నోట నుండి వచ్చినటువంటి ఏ మాట కూడా నిష్ప్రయోజనము కాదు అనేటటువంటి మాటను దేవుని వాక్యం సెలవిస్తుంటుంది. కాబట్టి మరి దేవుని సేవకునిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆ విషయాన్ని మేము బ్రతిమలాడుతుంటున్నానని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని జనాంగమా, మరి అపోస్తలుడైనటువంటి పౌలు మరి ఆ దమస్కు మార్గంలో దైవ దర్శనం పొందిన తర్వాత, దమస్కు మార్గానికి ముందుగా తను ఎంతో సంపన్నమైనటువంటి వాడు, ఎంతో సామర్థ్యం కలిగినటువంటి వాడు, మరి ముఖ్యంగా ఎంతో మరి జ్ఞానము కలిగినటువంటి వాడు. మరి గమాలేలియుల పాదముల యొద్దట తాను విద్యను నేర్చుకున్నటువంటి వాడు, ఎంతో రోషం కలిగినటువంటి వాడు, నిష్ఠ కలిగినటువంటి యూదుడు అని తన గురించి తానే చాలా స్పష్టంగా తెలియజేస్తాడు. అంటే మరి యేసు ప్రభు మార్గంలో ఉండేటటువంటి వారిని అందరినీ కూడా మరి స్త్రీలనే కావచ్చు పురుషుల్ని కావచ్చు ఈడ్చుకొని వెళ్ళాడని, వారిని బాధించాడని, ఆ యేసు ప్రభు సంఘాన్ని ధ్వంసము చేయడానికే తాను గురి కలిగినటువంటి వ్యక్తి.
మరి తాను ఒక మరి.
కానీ ఆ దమస్కు మార్గంలో తన జీవితం ఏ విధంగా మారిందో మనందరికీ తెలుసు. ఆ మారిన తర్వాత తన గురి ఏంటిది? ఈ దినాన మారినామని చాలాసార్లు మనం చెప్పుకుంటున్నాం. అవును, నేను మారిన బిడ్డను, నేను మారిన రక్షించబడినటువంటి మరి బిడ్డను, మరి యేసు ప్రభును సొంత రక్షకులాగా స్వీకరించినటువంటి దేవుని కుమారులను, మరి యేసు ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్నటువంటి దైవ సేవకును, యేసు ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్నటువంటి దైవ సేవకురాల్ని, యేసు ప్రభు యొక్క దర్శనం ప్రకారం నడుస్తున్నటువంటి దేవుని సంఘమని చాలాసార్లు మనం చాలా విషయాలు చెప్పుకుంటున్నాం. బట్ నేనంటాను, దాని ప్రకారం నడుస్తున్నామా? అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క దర్శనం ఏముండే? ఏ దినాన సేవకులు సేవకురాల్లో లేకుంటే దేవుని బిడ్డలు యొక్క దర్శనం ఏముంది? చాలామంది దేవుని బిడ్డల యొక్క దర్శనం ఏంటిదంటే సంపాదించుకోవాలనేటటువంటి దర్శనం, బిల్డింగ్లు కట్టుకోవాలనేటటువంటి దర్శనం, ఆస్తులు కూడబెట్టుకోవాలనేటటువంటి దర్శనం, లేకుంటే గొప్ప పేరును తెచ్చుకోవాలనేటటువంటి దర్శనం, గొప్ప విలువైనటువంటి వస్త్రాలు ధరించుకోవాలనేటటువంటి దర్శనం, గొప్ప విలువైనటువంటి మరి వాహనాలను వాడాలనేటటువంటి దర్శనం, గొప్ప విలువైనటువంటి వస్తువుల మధ్యలో బ్రతకాలనేటటువంటి దర్శనం, గొప్ప మరి గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్ మధ్యలో వారు కూడా ఉండాలనేటటువంటి దర్శనం, పెద్ద పెద్ద స్టేజ్ల మీద కనబడాలనేటటువంటి దర్శనం. మరి ఇలాంటి దర్శనాలు, ఇలాంటి గురి కలిగి చాలా మంది బిడ్డలు తమ జీవితాలను పతనం చేసుకుంటున్నారు. దేవుని ప్రజలారా, అపోస్తులైనటువంటి పౌలు యొక్క దర్శనం ఏంటి అని మీరు నన్ను అడిగితే నేను అంటాను నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి. మీరు ఆయన యొక్క పత్రికలన్నిటిని కూడా చూసినట్లయితే ఈ నాలుగు విషయాలు ఎక్కడైనా కనబడతాయండి. తన అపోస్తుల కార్యంలో తొమ్మిదో అధ్యాయం తర్వాత ప్రారంభించబడినటువంటి తన జీవిత ప్రయాణం అంతట్లో కూడా ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. దయచేసి మరి వాటన్నిటిని కూడా మీరు కూడా ధ్యానించాలని నేను కోరుతుంటున్నాను. మొదటిది మనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలును మనం అడిగామనుకో, అయ్యా నీ గురేంటిది, నీ గమ్యం ఏంటిది, నీ ఆలోచనలు ఏంటివి, నీ తలంపులు ఏంటివి, అసలు నీ డిసిషన్ ఏంటిది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావంటే my goal is to pray. అవును, నా గురేంటిదంటే ప్రార్థించడం. అవును దేవుని ప్రజలారా, ఈ దినాన ఎంతమంది ప్రార్థన లేని జీవితాలు జీవిస్తున్నారో తెలుసా? అపోస్తలుడైనటువంటి పత్రికల్లో మీరు చూసినట్లయితే నేను మీ కొరకు ఎడ తెగకుండా ప్రార్థన చేస్తున్నానని అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు. ఆయన ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తున్నాడో అదే విధంగా మీరు కూడా ఎడ తెగకుండా ప్రార్థన చేయండి అనేటటువంటి మాటను అపోస్తలుడైనటువంటి పౌలు గారు చాలాసార్లు చాలా సందర్భాల్లో ఆయన చెప్పినట్టు మనందరికీ తెలుసు అని మీ జ్ఞాపకం చేస్తుంటారు. దేవుని జనాంగమా, ఆయన అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎంత అద్భుతంగా ఈ విషయాలన్నిటిని కూడా తను చెప్తున్నాడో మీరు అర్థం చేసుకున్నారు. నా గురి ఏంటిదంటే is to pray. నా యొక్క గమ్యం ఏంటిదంటే ప్రార్థించడం. ఎవరి కొరకు ప్రార్థన చేయడం? తన కొరక, తన భార్య కొరక, తన కుమారుని కొరక, తన బంధువుల కొరక, తన సంఘం కొరక, తన అవసరతల కొరక, తన ఆరోగ్యం కొరక కాదండి. దేవుని రాజ్యం కట్టబడాలనేటటువంటి ఒక తాపత్రయం, దేవుని రాజ్యం కట్టబడాలనేటటువంటి ఒక తృష్ణ, దేవుని రాజ్యం కట్టబడాలనేటటువంటి ఒక ఆశ, దేవుని రాజ్యం కట్టబడాలనేటటువంటి ఒక కోరిక, దేవుని రాజ్యం కట్టబడాలనేటటువంటి ఒక గొప్ప తీవ్రమైనటువంటి మరి ఆలోచన, లేకుంటే తీవ్రమైనటువంటి ఆ ఒత్తిడి తన హృదయంలో కలిగి ఉన్నాడు.
మీరు వింటున్నారా దేవుని జనాంగమా? ఆయన ప్రార్థించాలనేటటువంటి గురి కలిగినటువంటి వాడు. ప్రార్థన లేకుండా తన యొక్క పనిని ప్రారంభించలే, ప్రార్థన లేకుండా తన పరిచర్యను ప్రారంభించలే, ప్రార్థన లేకుండా తన యొక్క ఏ ఒక్క మరి ప్రసంగాన్ని ప్రారంభించలే, ప్రార్థన లేకుండా తాను ప్రయాణము కూడా చేయలేదు, ప్రార్థన లేకుండా ఆయన ఏది చేయలేదు.
Pray Then why we are
When then when doing everything without prayer? అవును, ఎందుకు ఆలోచిస్తున్నారా? మనమైతే అన్ని ప్రార్థన లేకుండానే ప్రారంభిస్తున్నాం, ప్రార్థన లేకుండానే పని చేస్తున్నాం, ప్రార్థన లేకుండానే ప్రసంగాలు చేస్తున్నాం, ప్రార్థన లేకుండానే మన ప్రయాణాలను కొనసాగిస్తుంటున్నాం. చూస్తుంటున్నారా? అపోసినటువంటి పౌలుకు మనకు ఎంత వ్యత్యాసం ఉందో. ఆయన గురి ఏంటిదంటే ప్రార్థించడం. అవును, ఎంతోమంది ప్రజలు దీనావస్థలో ఉన్నారండి, ఎంతోమంది ప్రజలు గాయాల్లో ఉన్నారండి, ఎంతోమంది ప్రజలు ఎంతో వేదనలో ఉన్నారండి, ఎంతోమంది ప్రజలు ఎన్నో గాయాల్లో ఉన్నారండి, ఎంతోమంది ప్రజలు అణగబడుతున్నారండి, ఎంతోమంది ప్రజలు అన్యాయానికి గురవుతున్నారండి, ఎన్నో సంఘాలు కూల్చబడుతున్నాయండి, ఎన్నో మరి మరి క్రైస్తవ కుటుంబాలు విడిపోతున్నాయండి, ఎన్నో మరి ఎంతో మంది యవన బిడ్డలు దారి తొలుగుతున్నారండి, ఎంతో మంది చెడు అలవాట్లకు గురవుతున్నారండి. Then why we are not praying? We are praying for our needs. అవును, మన అవసరతలు తప్పక ఉన్నాయి, నేను కూడా నమ్ముతుంటున్నాను, మీకు కూడా ఎన్నో బాధలు ఉండొచ్చు. కానీ మన అవసరతల కంటే కూడా దేవుని రాజ్యం యొక్క దేవుని రాజ్యాన్ని వెతికినట్లయితే, దేవుని నీతిని వెతికినట్లయితే, దేవుని కృపను వెతికినట్లయితే, దేవుని సహాయాన్ని వెతికినట్లయితే, దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించినట్లయితే మన అవసరతలన్నీ కూడా దేవుడు తప్పక తీరుస్తాడు. దేవుని జనాంగమా, వింటున్నారా? పౌలు యొక్క గురి ఏంటిదంటే ఆయన గురి ప్రార్థించడం మాత్రమే. అందుకొరకే ఆయన ప్రతి దినము కూడా ఆయన ప్రార్థన లేకుండా తన యొక్క జీవితాన్ని ప్రారంభించలేదండి, తన పరిచర్యను ప్రారంభించలేదు. దేవుని సంగమా, యేసు ప్రభువుని కూడా మనం చూద్దామా? యేసు ప్రభు వారి యొక్క గురి ఏంటిదో తెలుసా? ఆయన ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత నుంచి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత ఆ ప్రయాణములో, ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత ప్రయాణములో, ఆయన మూడున్నర సంవత్సరాల జీవిత ఆ యొక్క ఆ పరిచర్యలో ఆయన ప్రార్థన లేకుండా ఏం చేయలేదండి. ఆయన పెందల కడనే ఇంకా చీకటిగా ఉండగానే, ఇంకా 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 సూర్యుడు కూడా ఉదయించక ముందే ఆయన తండ్రితో మాట్లాడేటటువంటి వాడు, తండ్రి స్వరాన్ని వినేటటువంటి వాడు, తండ్రి యొద్ద నుంచి తాను ఆలోచనలు పొందుకునేటటువంటి వాడు, తండ్రికి తన అవసరతలన్నీ కూడా తెలియజేసేటటువంటి వాడు, తండ్రికి తను తండ్రికి తాను వెళ్ళవలసినటువంటి మార్గాలన్నిటిని కూడా బయలుపరిచేటటువంటి వాడు. అప్పుడే తన దినచర్యను ప్రారంభించడే వాడు. ఈ దినాన మనమైతే అన్ని పనులు చేసుకుంటాం, చివరిగా దేవుని పని చేస్తామండి. అందరితో మాట్లాడతాం, చివరిగా దేవునితో మాట్లాడతాం. అందరితో సమయాన్ని గడుపుతాం, చివరిగా దేవునితో సమయాన్ని గడుపుతామండి. అందరి దగ్గరికి వెళ్తాం, చివరిగా దేవుని దగ్గరికి వస్తామండి. అందరినీ అందరు అందరినీ మెప్పిస్తాం, చివరిగా దేవుణ్ణి మెప్పించడానికి ప్రయత్నము చేస్తాం. దేవుని సంగమా వింటున్నావా? దేవుని బిడ్డ వింటున్నావా? అపోస్తులైనటువంటి పౌలు వారి పౌలు గారి యొక్క గురి ఏంటిదంటే, ఆయన గురి ప్రార్థించడం, మరి ముఖ్యంగా దేవుని ప్రజల కొరకు ప్రార్థన చేయడం, దేవుని సంఘం కొరకు ప్రార్థన చేయడం, దేవుని సేవకుల కొరకు ప్రార్థన చేయడం, దేవుని రాజ్యం కొరకు ప్రార్థన చేయడం. ఈ దినాన నీ గురి అవి ఉన్నాయా? అవును, మీరు బాగుంటే నేను సంతోషంగా ఉంటానని అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు. మీరు ఆత్మీయంగా వృద్ధి చెందుతుంటే నేను చాలా బలంగా ఉంటానని అపోస్తులైనటువంటి పౌలు గారు సెలవిస్తున్నారు. మీరు నీతి మార్గంలో నడిస్తే నా హృదయము చాలా ఆనందంగా ఉంటుందని అపోస్తులైనటువంటి పౌలు గారు సెలవిస్తున్నారు. అవును, దేవుని సంగమా, మనము దేవుని ప్రజల కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుని సేవకుల కొరకు, దేవుని సంఘం కొరకు ప్రార్థించడం మన బాధ్యత. అవును, ఎస్ఏ యెహెజ్కేలు గ్రంథంలో సెలవిచ్చినటువంటి విధంగా ఆ బద్దలైన సందల్లో ఎవరు ఉంటారని దేవుడు ఆకాశం నుంచి తొంగి చూస్తున్నాడు, ఆకాశం నుంచి వెతుకుతున్నాడు అండి. అవును, he searching for one interceder. ఓ ఒక్కరు ఒక్కరైనా ఈ దేశం పాడు కాకుండా ప్రార్థన చేసేవారు ఉన్నారా? ఒక్కరైనా ఈ ఈ దేశము బాగుండాలని ప్రార్థన చేసేటటువంటి వారు ఉన్నారా? ఒక్కరైనా రక్షణ కొరకు ప్రార్థన చేసేటటువంటి వారు ఉన్నారా అని వెతుకుతున్నాడండి. ఈ దినాన మనం ఉందామా? నీ గురి ప్రార్థన చేయడమేనా? అయితే దేవుని బిడ్డ, దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీకు అలాంటి భారం ఉంటే, నీకు అలాంటి వేదన ఉంటే, నీకు అలాంటి కోరిక ఉంటే, నీకు అలాంటి ఆశ ఉంటే, నీ ఆశలన్నీ కూడా తీర్చబడను గాక అని నేను ప్రార్థన చేస్తుంటున్నాను. నీ కోరికలన్నీ కూడా నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నీ హృదయంలో ఒక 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 బలమైనటువంటి ప్రేరేపణ కలుగును గాక అని ప్రార్థన ప్రార్థన చేయడం నా గురి. నేను ఒక దేవుని బిడ్డగా అన్ని పనుల కంటే కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థించడమే నా ప్రధానమైనటువంటి పని. మరి ముఖ్యంగా ఆ ప్రార్థన నేను దేవుని రాజ్యం కొరకు. ఎన్ని సంఘాలు కూల్చబడుతున్నాయో తెలుసు కదా, ఎంత కష్టాల గుండా దేవుని రాజ్యం వెళ్తుందో తెలుసు కదా, ఎంతమంది సేవకులకు గాయాలకు గాయాలకు గురవుతున్నారో తెలుసు కదా, ఎంతమంది సేవకులు మరి ఆహారం లేక అలమటిస్తున్నారో తెలుసు కదా, ఎంతమంది క్రైస్తవ కుటుంబాల్లో మరి విభజనలు, విడాకులు, మరి ఎంతో విపరీతమైనటువంటి మరి కోరికలతో బాధలు పడుతున్నారో తెలుసు కదా. దేవుని సంగమా, నువ్వు ప్రార్థించవా?
నువ్వు ప్రార్థన చేస్తే నీ గురి ప్రార్థన చేయడంగా పెట్టుకోవాలి. నీ గురి ఆస్తులు ఆస్తును సంపాదిస్తే, నీ గురి నువ్వు ఉద్యోగాలు సంపాదించుకుంటూ ఉంటే, నీ గురి అధికారాన్ని సంపాదించుకుంటూ ఉంటే, నీ గురి వాటి మీద ఉంటే ఎప్పుడు దేవుని రాజ్యం కట్టబడుతుంది, ఎప్పుడు దేవాతి దేవుడు వస్తాడు. నీవు మొదట నీ గురి ప్రార్థనగా పెట్టుకుంటే అన్నీ కూడా సమకూర్చబడతాయని మీకు జ్ఞాపకం చేయాలి. అందుకొరకే లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు వారు అంటాడు, ఎంత అద్భుతమైనటువంటి విసుకక మీరు నిత్యము ప్రార్థన చేయండి. అవును, మనం విసుక్కోకుండా ప్రార్థన చేయాలండి. దేవుని సన్నిధానంలో నీ ప్రార్థనలకు జవాబు వచ్చినా జవాబు రాకున్నా, నీ ప్రార్థనలు విన్నా వినబడకున్నా, నీ ప్రార్థనలు ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకున్నా, నీ ప్రార్థనలకు మరి నీ ప్రార్థనలను దేవుడు మరి వెంటనే జవాబిచ్చినా జవాబు ఇవ్వకున్నా, ఏదేమేమిప్పటికి కూడా నీవు మాత్రం విసుక్కోకుండా దేవుని ప్రజల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయాలని నేనైతే మనసారా ప్రార్థన చేస్తున్నాను. దయచేసి నాలుగు విషయాలు తెలియజేస్తున్నాను. ఇది మొదటి విషయం అండి. ఇంకా మూడు విషయాలు ఉన్నాయి. దయచేసి వాటన్నిటిని కూడా మీరు వినాలని, ప్రార్థన చేయాలని వాటి కొరకు నేను ప్రేమతో బ్రతిమలాడుతుంటున్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా రక్షక, నీకు వందనాలు. ఈ దినాన నా గురి ప్రార్థించడం అనే పౌలు భక్తుడు, ఈ దినాన మా గురి కూడా ప్రార్థించడముగా మార్చబడును గాక. ఇంకా మరి ఏ గురి ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోను గాక. ప్రభువా, నీకే మహిమను ఆపాదిస్తూ ఇంకా మూడు విషయాలు నేర్చుకోవడానికి నువ్వు సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.